అయింది.
ఏమైంది?
ఎలుక.
అవునా?
ఫస్ట్ ఫస్ట్ ఎలుకని తొక్కిరా నాయన. ఛీ.
స్పందన పుట్టినరోజు మరియు ఆమె తల్లిదండ్రుల వివాహ వార్షికోత్సవం ఒకే రోజు రావడంతో స్పందన డాడీ ఒక అద్భుతమైన సర్ప్రైజ్ ప్లాన్ చేశారు. ఆ సర్ప్రైజ్ ఏమిటంటే ఒక కొత్త కారు కొనడం. ఈ శుభవార్తను పంచుకోవడానికి స్పందన తన పరేషన్ బాయ్స్ టీంలోని అందరినీ కార్ షోరూం వద్దకు ఆహ్వానించింది. షోరూం వద్దకు చేరుకోగానే హారిక, సన్నీ మరియు గంగు ఇప్పటికే అక్కడ ఉన్నారు. ఈ వేడుకకు ప్రత్యేక అతిథిగా ఇమ్రాన్ అన్న వచ్చారు. ఇమ్రాన్ అన్న రాగానే తన సరదా జోకులతో అందరినీ ఎంతగానో నవ్వించారు. అతని రాకతో వాతావరణం మరింత ఉల్లాసంగా మారిపోయింది. అందరూ కలిసిపోయిన తర్వాత కార్యక్రమాలు మొదలయ్యాయి. కారు కొనుగోలు ప్రక్రియను పూర్తి చేసుకున్నారు. వారు ఎంచుకున్న కారు స్విఫ్ట్ డిజైర్. స్విఫ్ట్ డిజైర్ అది చూడటానికి చాలా బాగుంది. ఈ అద్భుతమైన కారును స్పందన స్వయంగా ఎంపిక చేసుకోవడం విశేషం. మొత్తానికి ఆ రోజు స్పందన పుట్టినరోజు, ఆమె తల్లిదండ్రుల వివాహ వార్షికోత్సవం రెండూ కారు కొనుగోలుతో మరింత ప్రత్యేకంగా మారాయి. అందరూ సంతోషంగా, ఉత్సాహంగా ఆ క్షణాలను ఆస్వాదించారు.